హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు రెసిపీస్ అనేది షేర్ చేస్తున్నానండి. అందులో మొదటిది jantikalu అన్నమాట. ఈ jantikalu ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్ టిప్స్ అండ్ ట్రిక్స్తో అయితే ఈ వీడియో ఉందన్నమాట. ముందుగా ఒక బేసన్లోకి 2 గ్లాసుల బియ్యపిండి అనేది తీసుకున్నామండి. దాన్ని బాగా జల్లించుకున్నామన్నమాట. ఇలా జల్లించుకున్నాక ఏ గ్లాస్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ గుల్లశనగపప్పును తీసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు దీన్ని కూడా మనం జల్లెల్లోకి వేసుకుని జల్లించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్ తగ్గట్టు కారము, అలాగే ఉప్పు, నువ్వులు యాడ్ చేసుకుంటున్నామండి. ఇక్కడ మేము 1 స్పూన్ కారం అనేది యాడ్ చేసుకున్నామన్నమాట. అలాగే మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు, 2 స్పూన్ల నువ్వులు వేసుకుని బాగా కలుపుకుంటున్నామండి. అలాగే ఇప్పుడు ఇందులోనే మనం మరుగుతున్న నూనె కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మేము 4 స్పూన్ల నూనె అని కూడా వేసుకున్నామండి. మరిగించిన నూనె అనేది వేసుకున్నామన్నమాట చూపించిన విధంగా. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. కరకరలాడుతూ గుల్లగా బాగా వస్తాయన్నమాట. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. మీరు ఈ వీడియోలో చూసినట్టుగా ఫాలో అయిపోతే చాలా బాగా కుదురుతుందండి ఈ jantikalu అనేవి. సో ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారన్నమాట. సో ఇది బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం నీళ్ళు కూడా వేసుకోవాలండి. ఈ పిండి ఎలా కలుపుకోవాలంటే మరీ జారుగా కలుపుకోకూడదండి, మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు అన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ నీళ్ళు కూడా మేము బాగా మరిగించామన్నమాట. మరిగించినప్పుడు ఏం చేయాలంటే చేతితో కలుపుకోకుండా ఒకసారి ఇలా అట్ల పుల్లతో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోండి. అలాగే ఈ సంక్రాంతికి మీ ఇంట్లో పిండి వంటలు స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేస్తే ఏమేమి చేసుకున్నారో మాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఇంకా అప్కమింగ్ రెసిపీస్తో మీకు ముందుకు వస్తానండి సంక్రాంతి పిండి వంటలు. సో కొంచెం వీడియోస్ అనేది డిలే అవుతుంది, ఏమనుకోకండి. అలాగే షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి. మన ఛానల్ని ఎవరైతే రీసెంట్గా సబ్స్క్రైబ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. Thank you for watching. And మన ఛానల్ క్లోజ్ టు 1K అయితే ఉందండి. సో త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని 1K అయితే చేసేయండి. ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. Thank you for watching our channel. ఇప్పుడైతే మనం పిండి అనేది ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక jantikalu గొట్టంలోకి వేసుకొని ప్రెస్ చేసుకోవడమే. మీరు కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి నీళ్ళంతా వేసేయకూడదు అన్నమాట. మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందనేది చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు సరిపోయింది అనిపించినప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు jantikalu గొట్టంలోకి ప్రెస్ చేసేయడమే.
మనం ఒక జంతికల గొట్టంలోకి కింద అనేది ఆయిల్ అనేది రాసుకుని ఈ పిండి అనేది పెట్టేసుకోవాలండి. పెట్టుకుని ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ప్రెస్ చేస్తూ రౌండ్ అనేది తెప్పించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మీలో ఎంతమందికి జంతికలు అనేది ఇష్టమో నాతో షేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ జంతికలు అయితే. చూసారు కదండి, ఇప్పుడు మనకి ఆయిల్ అనేది మరిగింది కదా, ఇప్పుడు ఇది ఇందులోకి వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Thank you for watching. ఇలా మనం ప్రతి జంతికల్ని బాగా వేయించుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.